మనసు కూడా ఎప్పుడైతే మీరు జపం చేద్దాము అని కూర్చున్నారో అప్పుడు మాత్రమే అన్ని రకాలైనటువంటి విషయాలు, అవసరం లేనటువంటి విషయాలు వీటన్నింటినీ కూడా ఆలోచిస్తుంది. మనసుకి నిశ్చలత అనేది ఏమాత్రము లేదు. మీరు జపం చేయటానికి కళ్ళు మూసుకు కూర్చుంటే, మీరు కళ్ళు మూసుకోగానే ఎప్పుడో చిన్నప్పుడు జరిగిపోయినటువంటి విషయాలు కూడా కళ్ళ ముందు సినిమా రీల్ తిరిగినట్టుగా తిరుగుతూ ఉంటాయి. చిన్నప్పుడు నువ్వు స్కూల్ ఎగ్గొట్టి దేశాలంబడి ఎలా తిరిగావు, లేదా గోలీకాయలు ఎట్లా ఆడుకున్నావు, పక్క వాళ్ళ గోడ దూకి దొంగతనంగా వాళ్ళ దొడ్లో కాచినటువంటి మామిడికాయలు ఎలా కోసుకొచ్చావు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకు గుర్తొస్తాయి. ఇవి అవసరమా? కాదు. మరి ఎందుకు వస్తున్నాయి? ఎందుకు వస్తున్నాయి అనే దానికి సమాధానం ఉండదు. అది మనస్సు యొక్క పని అంతే. ఆ విషయాలు మామూలుగా కూర్చుంటే అవన్నీ గుర్తురావు నీకు. జపానికి కూర్చున్నప్పుడు మాత్రమే ఈ విషయాలన్నీ గుర్తొస్తాయి. మరి ఇలాంటప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి అంటే దారి తప్పుతున్నటువంటి మనస్సుని మళ్ళీ తీసుకొచ్చి దారిలో పెట్టాలి. అలా కొద్దిసేపు ఉన్న తర్వాత మళ్ళీ దారి తప్పుతుంది, మళ్ళీ తీసుకొచ్చి దాన్ని దారిలో కూర్చోబెట్టాలి. ఇలా ఈ మనస్సు దారి తప్పినప్పుడల్లా దాన్ని తీసుకొచ్చి సరైన మార్గంలో కూర్చోబెడుతూ ఉండాలి. ఇలా కూర్చుంటుందా అండి? కూర్చోక ఏం చేస్తుంది? అదే కూర్చుంటుంది, కూర్చుంటుంది. దాన్ని అలాగే కూర్చోబెడుతూ ఉండాలి. ఇలా కూర్చోబెట్టిన తరువాత అప్పుడు నువ్వు జపం సాగించినట్టయితే నీకు ఏకాగ్రత అనేది ఉంటుంది. ఈ కూర్చోబెట్టని మార్గాలు ఏమన్నా ఉన్నాయా? ఉన్నాయి. ఎందుకు లేవు? నువ్వు నీ కళ్ళ ఎదురుకుండా ఆ భగవంతుడి యొక్క స్వరూపాన్ని, ఆకారాన్ని పెట్టుకున్నావు. నువ్వు ఓ విగ్రహము ఫోటోనో పెట్టుకున్నావు. నువ్వు తదేకమైనటువంటి దృష్టితో ఆ విగ్రహాన్ని అలా చూడు. అలా చూస్తూ నువ్వు మంత్రజపం చేస్తూ ఉండు. కొంతసేపు చేసిన తర్వాత కళ్ళు మూసుకో. ఇంతసేపు నీ కళ్ళ ఎదురకుండా కనిపించింది ఆ దేవతా విగ్రహం, ఆ దేవత యొక్క మూర్తి. నువ్వు ఎప్పుడైతే కళ్ళు మూసుకున్నావో అప్పుడు కూడా కొంతసేపు, కొన్ని క్షణాలు ఆ భగవంతుడి యొక్క స్వరూపం నీ కళ్ళ ముందు అలాగే కనిపిస్తూ ఉంటుంది.